అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి రాష్ట్రంలో సహాయ కార్యక్రమాలు సక్రమంగా జరగలేదని అని చంద్రబాబు నాయుడు అన్నారని, చంద్రబాబు నాయుడు శవాల మీద చిల్లరేరుకునేవాడని మాట్లాడాడు. మీరు సీనియర్ ఎమ్మెల్యే, మీకు దాదాపు అరవై ఏళ్ళ వయసు ఉంది, మీకు కనీసం కొంత ఇంగిత జ్ఞానం ఉండాలి. చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఒక్క ఒక్క ఉదాహరణ చెప్తా నేను. ఇది నాలుగో రోజు కరెంటు పోయి, ఈ నాలుగు రోజుల్లో కనీసం మూడో రోజు కరెంటు వచ్చి ఉండాలి. మూడో రోజు కరెంటు రాలేదంటే మీ చేతకాంతనం. చేతకాంతనం దేనికి చెప్తున్నానంటే అధికారుల చేతకాంతనం చెప్పడంలే. ఒక సైక్లోన్ వస్తే కాంట్రాక్టర్ సిస్టమ్ ఒకటి ఉంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. ఆ సిస్టంలో కాంట్రాక్టర్లు వాళ్ళ మనుషుల్ని స్తంభాలు తిరిగిపోయిన కాడ స్తంభాలు తోలి ఇమ్మీడియట్గా రాత్రి రాత్రి ఎత్తారు వాళ్ళు ఎత్తారు వాళ్ళు. ఈరోజు కాంట్రాక్టర్లు వచ్చారు ఈ నియోజకవర్గంలోకి, ఈ జిల్లాలోకి ఈరోజు కాంట్రాక్టర్లు వచ్చారా? రాలే. ఎందుకు రాలేదు వాళ్ళు? వాళ్ళు చేసిన పనులు నువ్వు డబ్బులు ఇలే, నువ్వు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, నువ్వు ఇస్తావో సస్తావో తెలియదు కాబట్టి ఏ కాంట్రాక్టర్ ఎక్కడ రాలే. దానికి ఒక ఉదాహరణ చెప్తున్నా. విడవలూరు మల్దేవ్ దగ్గర ఒక కరెంట్ స్తంభం వాలిపోయింది. దాన్ని డీపీ పోల్ అంటారు. దాన్ని వాలిపోతే నిన్న ఎత్తున్నారు దాన్ని. నిన్న ఎత్తుంటే రాత్రి మా ఊర్లో కరెంటు ఉండేది. నిన్న ఎత్తలే. ఎత్తలేదంటే కాంట్రాక్టర్ మూడు గంటలకు వస్తా అన్నా అంట. ఆ కాంట్రాక్టర్ మూడు గంటలకు రాలే. కాంట్రాక్టర్ నువ్వు స్తంభాలు సప్లై చేయలే, ఆయన మూడు గంటలకు రాలే. ఈ రోజు కూడా సింగిల్ ఫేస్ ఉంది విడవలూరులో. అది ఈరోజు ఉదయం తొమ్మిది పది గంటలకు ఇచ్చారు. ఇది నీ చేతకాంతనం కాదా? నీ ప్రభుత్వ చేతకాంతనం కాదా? నీ ప్రభుత్వ అసమర్థత కాదా? నీది నీ అస నీ నీ అసమర్థతతో నువ్వు కాంట్రాక్టర్ల జీతాలు కాంట్రాక్టర్లకు బిల్లు లీక వాళ్ళు రాని దానికి చంద్రబాబు నాయుడు నీ ప్రభుత్వాన్ని కాకపోతే నరేంద్ర మోడీ విమర్శిస్తాడా? నీ ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు, నీ తప్పు కాబట్టి. అందుకని నీ ప్రభుత్వాన్ని విమర్శిస్తాం కాబట్టి నువ్వు విమర్శ సమాధానం చెప్పాలా? విమర్శ సమాధానం చెప్పకుండా శవాల మీద పేలాలు ఏరుకుంటాడు, చిల్లర ఏరుకుంటాడు. శవాలను ఏరుకుంది ఎవరు అందరికీ తెలుసు. చచ్చిపోతే శవాన్ని గుడ్డ కట్టుకుంది ఎవరు అందరికీ తెలుసు. ఎందుకు ఈ పనికి మాలిన మాటలు మాట్లాడడం? రెండో విషయం చెప్తుండా, ఏప్రిల్ పదహారు నవంబర్ పదహారు తేదీ ఐఏబీ మీటింగ్ జరిగితే ఇరవై తేదీ నీళ్ళు ఇస్తామని, కాలువలు దోవుతామని, ఇప్పటికీ కాలువలు దోక మొన్న ఎట్నో నీళ్ళు ఎత్తారు. నీళ్ళు ఎత్తారు. ఆ రోజు రాత్రి వర్షం పడ్డది.
వర్షాలకు నారు పోసుకున్న రైతులు నిండా మునిగిపోయారు. అదే మీరు అక్టోబర్లో నీళ్లు కానీ నీళ్లు కానీ ఇచ్చుంటే నారుకేలకు కానీ ఈరోజు రైతులు పైర్లు వేసుకోండి, నారెత్తలు వేసుకోండి వాళ్ళు మొత్తం నార్లు పోసుకున్న వాళ్ళు అత్యధికులు నార్లు దెబ్బతినిపోయింది. ముదురు నార్లు అయితే దేనికి పనికిరావు. లేత నార్లు వెనక చిక్కు వానలకు పోసుకున్న నార్లు అయితే కొంత పనికి వస్తాయి. ముందు వానలకు పోసుకున్న వాళ్ళ నార్లు అయితే ఎవరే పనికిరావు. అది నీ చేతకాంతనం కాదా? అదే నువ్వు అక్టోబర్లో మామూలుగా ఇచ్చినట్టు నీళ్ళు ఇచ్చుంటే ఈరోజు రైతులు దెబ్బతినరు. పోయిన సంవత్సరం కూడా రైతులు నీ చేతకాంతనానికి, నీ చేతకాంతనానికి, ప్రసన్న కుమార్ చేతకాంతనానికి, మన ఎమ్మెల్యే చేతకాంతనానికి నీడు లేటుగా నీళ్ళు ఇచ్చారు. నీడు కాలువలు దవ్వలే. ఏడు లేటుగా నీళ్ళు ఇచ్చారు, ఏడు కాలువలు దవ్వలే. మొత్తం నార్లు పోయినాయి, పైర్లు పోయినాయి నీళ్ళు. నువ్వేం చేసావు? జనవరి ఆఖరులు విత్తనాలు రోడ్లు పంపించావు. దేనికి? విత్తనాలకే మిల్లికాడించుకొని తినమనే. ఇన్ని చేతకాని పనులు మీరు చేస్తా క్వశ్చన్ చేస్తే ఆయన శవాల మీద చిల్లరేరుకునేవాడా? నువ్వు గొప్పోడివే, నువ్వు మంచోడివే. నీ మంచితనం, నీ గొప్పతనం ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టర్లు, కాలువలు దువ్వే కాంట్రాక్టర్లు, కాలువలు దువ్వే దానికి రానప్పుడు, కాంట్రాక్టర్లు స్తంభాలు ఎత్తే దానికి రానప్పుడే నీ పనికి మాలితనం, నీ ప్రభుత్వ పనికి మాలితనం రెండు బయటపడ్డాయి. ఖచ్చితంగా నీ ప్రభుత్వ పనికి మాలితనాన్ని చంద్రబాబు చంద్రబాబు నాయుడు విమర్శించారు. ఆ విమర్శని స్వీకరించి తప్పులు సరిదిద్దుకోవాలి తప్ప విమర్శకు సమాధానం చెప్పకుండా శవాల మీద చెలరేరడం మీ పనికి మాలితనానికి, మీ తప్పుకి నిదర్శనం అది. ఎవడైనా ఒక విమర్శ చేస్తే తిరిగి ప్రతి విమర్శ చేస్తారు, లేదా దానికి సమాధానం చెప్తారు. నువ్వు సమాధానం చెప్పలే, తిడుతున్నావు. తిడుతున్నావు అంటే ఏమని? నీ దగ్గర సమాధానం లేదని. నీ దగ్గర సమాధానం లేదనే దానికే నువ్వు తిట్టిందే నిదర్శనం. అందుకని భవిష్యత్తులో సమాధానాలు చెప్పడం నేర్చుకోండి, ప్రతి విమర్శ చేయడం నేర్చుకోండి. తిట్టడం అనేది మేము చాలా తిట్టగలం, నీకంటే ఇడిచిపెట్టుంటాం, గ్రామాల్లో ఉండేవాళ్ళమే, ఇంకా ఎక్కువ తిట్టగలం. కానీ మా సంస్కారం అనేది కొన్ని కొన్ని హద్దుల వరకు ఉంటుంది. హద్దులు దాటిచ్చే ఏర్పాటు చేసుకోవద్దని ప్రసన్న కుమార్ గారికి విజ్ఞప్తి చేస్తుంది.
Yeah.